హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటంటే టమాటాల హార్వెస్ట్ అండి. టమాటాలను హార్వెస్ట్ చేస్తుండగా మనకి చిన్న ప్రాబ్లం అయితే ఎదురైందండి. అదేనండి, టమాటాల కింద నల్లటి మచ్చలు అయితే వస్తాయండి. ఆ మచ్చలు రావడానికి కారణం ఏంటంటే కాల్షియం లోపం ఉండడం వలన ఆ టమాటాల కింద నల్లటి మచ్చలు అనేవి వస్తాయన్నమాట. ఆ లోపం తగ్గాలి అనేసి అంటే కాల్షియం దేంట్లో అయితే ఎక్కువగా ఉంటుందో అవన్నీ కూడా మన మొక్కలకి ఇవ్వాలి. కాల్షియం ఎక్కువగా దేనిలో ఉంటుందంటే గుడ్డు తొక్కలలో ఎక్కువగా ఉంటుంది, పాలల్లో ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మనం వేస్తుంది గుడ్డు తొక్కలు అనమాట. గుడ్డు తొక్కల్ని డైరెక్ట్గా వాడు కాకుండా ఆ గుడ్డు తొక్కల్ని మనం వాడిన తర్వాత కొంచెం వాష్ చేసుకుని అవి ఎండలో ఎండబెట్టుకుని చిన్న చిన్న పీసెస్ లాగా మనము మొక్కలకైతే వేసుకోవాలి. ఇక సెకండ్ పద్ధతి ఏంటంటే పాలండి. పాలల్లో కూడా కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. పచ్చి పాలైనా తీసుకోవచ్చు, లేదు అనేసి అంటే కాగి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. ఒక గ్లాస్ పాలకి ఐదు గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఆ వాటర్ని మనము మొక్కలకైతే పోసేసుకోవాలండి. ఇలా పదిహేను రోజులకు ఒకసారి మనము కాల్షియం లోపం ఉన్న మొక్కలకు కనుక ఇచ్చామంటే చాలా వరకు మనము నివారించుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Bye friends.